కపటత్వానికి ప్రతిరూపం R.S.S. ప్రస్తుతం జరుగుతున్న సార్వత్రిక ఎన్నికలలో బీజేపీకి, దాని మిత్రులకు దేశమంతటా ఎదురుగాలులు వీస్తున్నాయి. పైకి మేకపోతు గాంభీర్యం ప్రదర్శిస్తున్నా లోలోపల మోడీ అండ్ కో భయపడుతున్నారు. రానురాను మరింత ముస్లిం వ్యతిరేకతను రెచ్చగొట్టటం, ప్రతిపక్షాలపై పచ్చి అబద్ధాలను, పుకార్లను ప్రచారంలో పెట్టడం చేస్తున్నారు. స్వయానా మోడీయే ఈ పనిలో ముందున్నారు. అయినా ప్రయోజనం ఉండేలా కనిపించడం లేదు. ఈ పరిస్థితుల్లో ఒక కొత్త ప్రచారం తెరమీదికి వస్తోంది. మోడీ బృందానికి, R.S.S అధినాయకత్వానికి మధ్య విభేదాలు పెరుగుతున్నాయన్నదే ఆ ప్రచార సారాంశం. ఈ మారు మోడీ కోరుతున్న 400 సీట్లు కాదుగదా, మెజారిటీ అయినా ఎలా వస్తుందో చూస్తాం అని ఒక ద్వితీయ శ్రేణి R.S.S నాయకుడు పత్రికా సమావేశం పెట్టి మరీ సవాలు చేసినట్టు ఒక వీడియో వైరల్ అవుతోంది. R.S.S మరిచిపోయి మోడీ తన స్వంత ఇమేజ్ను పెంచుకుంటున్నారని, రామాలయ ప్రారంభానికి కూడా R.S.S నేతలను పిలవలేదని, గౌరవించలేదని ఇలా ప్రచారం జరుగుతోంది. ఈ ప్రచారం కూడా R.S.S వ్యూహంలో భాగమే. అప్రదిష్టపాలై ప్రజల్లో చెడ్డ పేరు వస్తే అదేదో మోడీ బృందానికి రావాలే తప్ప ఆ పాపం R.S.S అంటకూడదన్నదే R.S.S విధానం. ఈ మారు ఒకవేళ మోడీ ఓడిపోయినా ఇప్పటికే ప్రభుత్వ యంత్రాంగంలో వివిధ రాజ్యాంగ, రాజ్యాంగేతర వ్యవస్థల్లో లోతుగా చొచ్చుకుపోయిన నెట్వర్క్ R.S.S ఉండనే ఉంది. ఎన్డీఏకు ప్రత్యామ్నాయంగా వేరే ప్రభుత్వం వచ్చినా, అందులోని భాగస్వాముల్లో సైతం మోడీ పట్ల వ్యతిరేకత ఉన్నా R.S.S హిందుత్వ పట్ల సానుభూతి, మెతకదనం ప్రదర్శించేవారు ఉన్నారు. కనుక వ్యూహాత్మకంగానే వెనకడుగు వేసినట్టు నటిస్తూ తన హిందుత్వ ఎజెండాను కొనసాగించడానికి R.S.S ప్లాన్ బి రూపొందించినట్టు కనిపిస్తోంది. ఇదేమీ R.S.S కొత్త కాదు. ఆ సంస్థ పుట్టుకే కపటత్వంలో మొదలైంది. సావర్కర్ అండమాన్ జైలులో ఉన్నప్పుడు క్షమాపణలు కోరుతూ రాసిన లేఖలు, అందులో బ్రిటిష్ వలస పాలకుల ఎడల ప్రదర్శించిన రాజభక్తి అందుకు మొదటి ఉదాహరణ. ప్రజలలో స్వాతంత్ర్యాభిలాష ఉంది కనుక ముందు స్వాతంత్ర్యం కోసం పోరాడేందుకు రంగంలోకి దిగి నిర్బంధం చవిచూడగానే వలస పాలకులకు దాసోహం అన్నాడు. R.S.S మూల పురుషుడిగా, సిద్ధాంతవేత్తగా పరిగణించబడే సావర్కర్ ప్రదర్శించిన కపటత్వం R.S.S సంస్థ నరనరాల్లో జీర్ణించుకుపోయింది. ప్రజలలో ముస్లింల పట్ల విద్వేషాన్ని రగిల్చే విష ప్రచారం చేసే సంఘపరివారం సింధ్, బెంగాల్ ప్రావిన్షియల్ ప్రభుత్వాలలో ముస్లిం లీగ్తో కలిసి 1946లో అధికారం పంచుకుంది. అఖండ భారత్ గురించి ప్రచారం చేసి ఆఫ్ఘనిస్తాన్ నుంచి బర్మా దాకా ఉన్న ఉపఖండం యావత్తూ హిందూ దేశమేనని తప్పుడు ప్రచారం చేయడం R.S.S విధానం.
కానీ ముస్లిం లీగ్ మాదిరిగానే ద్విజాతి సిద్ధాంతాన్ని బలపరిచి దేశ విభజనకు దోహదం చేసింది. విభజన వెనువెంటనే దేశవ్యాప్త మత కల్లోలాలకు తెరతీసింది R.S.S. మహాత్ముడు నిరసన దీక్షకు పూనుకుని ప్రజల మధ్య సామరస్యం నెలకొనాలని విజ్ఞప్తి చేస్తే దేశవ్యాప్తంగా వచ్చిన స్పందన చూసి సంఘ పరివారం నేతలు గాంధీ దగ్గరకు పోయి దీక్షకు సంఘీభావం ప్రకటించి వచ్చారు. కొద్ది రోజుల్లోనే అంతా సద్దు మణుగుతుంది అనుకున్నప్పుడు గాంధీజీని హత్య చేశారు. ఈ కుట్ర వెనుక సావర్కర్ హస్తం ఉందని స్పష్టం అయ్యింది. వెంటనే R.S.S తమ సంస్థకు గాంధీ హత్యకు సంబంధం లేదని, సావర్కర్కు R.S.S కు సంబంధం లేదని ప్రకటించింది. చెడ్డ పేరు వస్తే గాడ్సేకు, సావర్కర్కు రావాలి తప్ప ఆ మకిలి R.S.S కు అంటకూడదన్నదే వాళ్ల విధానం. మళ్లీ మోడీ ప్రధాని అయ్యాక సావర్కర్ను, గాడ్సేను ఆకాశానికెత్తే ప్రచారం ప్రారంభించారు. అవకాశవాదం R.S.S వ్యూహం. జయప్రకాష్ నారాయణ్ నాయకత్వంలో 1974లో ఇందిరాగాంధీ నియంతృత్వానికి వ్యతిరేకంగా ఉద్యమం మొదలైంది. భారతీయ జన సంఘం, ప్రస్తుత బీజేపీకి అప్పటి పేరు, అందులో భాగస్వామి అయ్యింది. 1975లో ఇందిరాగాంధీ ఎమర్జెన్సీ విధించి R.S.S పై నిషేధం ప్రకటించింది. వెంటనే R.S.S అధినేత బాలాసాహెబ్ దేవరస్ ఎమర్జెన్సీకి మద్దతు ప్రకటించాడు. జేపీ ఉద్యమానికి R.S.S కి సంబంధం లేదని ప్రకటించాడు. ఎమర్జెన్సీని ప్రజలు తిరస్కరించిన తర్వాత R.S.S నేతలు నియంతృత్వాన్ని ఓడించింది తామేనని చెప్పుకుంటూ తిరగడం మొదలుపెట్టారు. నియంతృత్వాన్ని ఓడించి ప్రజాస్వామ్యాన్ని నిలబెట్టిన జనతా పార్టీ ముక్కలై మళ్లీ ఇందిరా గాంధీ గద్దెనెక్కారు. జనతా పార్టీ ముక్కలు కావడానికి ప్రధాన కారణం R.S.S అనేది అందరికీ తెలుసు. అయోధ్యలో రామమందిరం నిర్మిస్తామంటూ దేశమంతటా తిరిగారు. కాని అక్కడ బాబ్రీ మసీదును కూల్చివేశారు. దానిపై దేశమంతటా వ్యతిరేకత వ్యక్తమయ్యింది. వెంటనే R.S.S తమకు మసీదు విధ్వంసానికి సంబంధం లేదని ప్రకటించింది. గుజరాత్ మారణ హోమం విషయంలో కూడా అదే వైఖరి తీసుకున్నారు. ప్రపంచం యావత్తూ ఆనాడు మోడీ ప్రభుత్వాన్ని 2002లో ఖండించింది కనుక వాజ్పేయి కూడా ఖండించారు. కాని మోడీ ప్రభుత్వానికి డోకా లేకుండా చూసుకున్నారు. ఇప్పుడు కూడా వారిది అదే వైఖరి. దేశంలో విజయాలు ఏవైనా సాధిస్తే ఆ ఘనతనంతటినీ వాళ్ల ఖాతాలోకి వేసుకుంటారు. బీజేపీ గాని R.S.S గాని దేశానికి చేసిందేమీ లేదు. కాని అంతా తమ ఘనతేనంటారు. అదే పేదరికం, అవినీతి, నిరుద్యోగం, ఆకలి వంటి అంశాలు చర్చకొస్తే ఆ పాపం అంతా 2014కు ముందు పాలించిన వారిదేనంటారు. వెరసి ప్రజలు నిజానిజాలు గ్రహించి స్పందించిన ప్రతి సందర్భంలోనూ R.S.S కొందరు అనుయాయుల్ని ఎంచి బలిపశువులను చేస్తుంది. తాను తప్పుకుంటుంది.
తనకేమీ సంబంధం లేదంటుంది. మళ్లీ ప్రజలు తన హిందుత్వ మాయాజాలంలో చిక్కుతూంటే తన విశ్వరూపాన్ని ప్రదర్శిస్తుంది. వాజ్పేయి ప్రధానిగా ఉన్నా, ఇప్పుడు మోడీ ప్రధానిగా ఉన్నా వాళ్ల హయాంలో సాధ్యమైన మేరకు అమలు జరిపింది సంఘ పరివార్ ఎజెండానే. ఆ ఎజెండా అమలులో ఆర్ఎస్ఎస్కి పూర్తి ఏకీభావం ఉంది. కార్పొరేట్లకు దోచిపెట్టడం ఆర్ఎస్ఎస్ విధానమే. నిరంకుశత్వం ఆర్ఎస్ఎస్ విధానమే. మోడీకి వేరే ఎజెండా లేదు. ఇప్పుడు మోడీ ప్రభుత్వానికి ఎదురుగాలి వీస్తోంది. ఆ గాలికి కొట్టుకుపోతే మోడీ బృందం పోవాలి తప్ప ఆర్ఎస్ఎస్ సంస్థ మాత్రం చెక్కు చెదరకూడదు. అందుకోసం అవసరమైతే మోడీని దూరం పెడతారు. తామేదో పవిత్రులమన్నట్టు పోజు పెడతారు. MVS Sharma.
Welcome to our YouTube channel. Don't forget to like, subscribe and share the videos.